నమస్తే, S M S seven one seven టీవీకి స్వాగతం. రైతు పొలంలో ట్రాన్స్ఫారం ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. శ్రీ సత్యసాయిజిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం గోపేపల్లి గ్రామానికి చెందిన మహబూబ్ బాషా అనే రైతు పొలంలో ట్రాన్స్ఫారం ని పైనుండి కిందకి పడవేసి ధ్వంసం చేసి అందులోని ఉపయోగపడే వస్తువుల్ని దొంగలించారని, దీనికోసం చేసిన అప్పు తీరకముందే ఇలా చేశారని, తిరిగి కొనే స్తోమత లేదని, ప్రభుత్వం స్పందించి తనకు సహాయం చేయాలని రైతు మహబూబ్ బాషా ఈ సందర్భంగా తెలియజేశాడు.
అందరికీ నమస్కారం. నా పేరు జె మహబూబ్ బాషా. నాది సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం గోపేపల్లి గ్రామం. గోపేపల్లి గ్రామంలో నాకు రెండు ఎకరాల నలభై ఐదు సెంట్లు భూమి ఉంది. అందులో రెండు వందల మొక్కలు మామిడి మొక్కలు నాటాను. దీనికి ట్రాన్స్ఫారం కోసం అధికారులతో కలిసి చాలా డబ్బు ఖర్చు పెట్టుకుని అప్పు సప్పు చేసుకొని నేను ట్రాన్స్ఫారం ఫిట్ చేయించుకున్నాను. దాన్ని రాత్రి అనగా ఆరో తారీఖు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో దొంగలించుకున్నారు. ధ్వంసం చేసి దాని మీద ఉన్న హెడ్ హెడ్ ఫ్యూజుల్ని కట్టెతో కొట్టేసి దిమ్మె మీద పెట్టిన డీపీని కిందికి పడేసి దాంట్లో ఉన్న కాపర్ వైరు దొంగిలించుకొని పోయారు. దయచేసి దీన్ని పై అధికారుల వరకు తెలియజేసి వీలైన తొందరగా నా డీపీని నాకు తిరిగి మళ్ళీ ఇప్పించాల్సిందిగా మనవిస్తున్నాను. నేను ఇంకొక డీపీ తెచ్చుకునే స్తోమతలో కూడా నేను లేను. దయచేసి ఈ ప్రభుత్వం ద్వారా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.